మండు టెండలో పద్నాలుగు కిలోమీటర్లు నా వల్ల కాల.
చూసే గమ్యం కన్నా నడిచే దారి ఎంతో గొప్పదని పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. నా ఈ నడక కష్టమైందే, కానీ ప్రకృతి ముందు ఇదంతా పాసింగ్ క్లౌడ్. నేను ప్రకృతిని ఇష్టపడతాను, నేను పడే కష్టాన్ని ఇష్టపడతాను, అలాగే నా దారిని ఇంకా ఇష్టపడతాను. అది ఎలాగో ఈ వీడియోని పూర్తిగా చూడండి.
నా వెనకాల చూస్తున్నారు కదా, Seetharkund six point two kilometres. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళబోతున్నాం. కానీ ఇక్కడికి బస్ ఫెసిలిటీ అయితే లేదు.
ఈ సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్స్లో ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఫారెస్ట్ ఉంటుంది. మంచి అడ్వెంచరస్గా ఉంటుంది వెళ్ళడానికి. అందుకే నేను నడిచి వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఈ వెళ్ళే దారి one of the most beautiful and toughest experience ఉండబోతుంది నాకు. యాంకర్ సుమా గారు కూడా ఈ విలేజెస్ని వ్లాగ్ చేశారు.
అసలు నేను చూడండి ఎంత కాన్ఫిడెంట్గా వెళ్తున్నానో. ఏమీ తినలేదు. సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్స్ నడవాలి, మళ్ళీ వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అంత కాన్ఫిడెన్స్ మనకి.
ఈ విలేజెస్లో ఫేమస్ వచ్చేసి కాకరకాయలంట. ఇదిగోండి కాకరకాయలు పండిస్తున్నారు. ఈ విషయం నేను చెప్పలేదు, సుమా గారు ఈ విలేజ్కి వచ్చినప్పుడు ఇక్కడే చెప్పారు. కావాలంటే వీడియో ఉంటుంది యూట్యూబ్లో, చూడండి. ఈ విలేజెస్లోనే యాంకర్ సుమా గారి పెద్దమ్మ వాళ్ళు ఉంటారంట. బాగా తీగలు కట్టి శుభ్రంగా కాకరకాయలు పండిస్తున్నారు ఇక్కడ.
దూరంగా వ్యూ చూడండి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి. మామూలు టాస్క్ కాదు కదా మనకి. అబ్బాయి వాటర్ ఫాల్, thank you. అరే నీ వావ్, పా ఇటుపక్క కొబ్బరి చెట్లు, ఇటుపక్క కొబ్బరి చెట్లు, మధ్యలో రోడ్డు, ఆ రోడ్డుకి ఎదురుగా వాటర్ ఫాల్ పైనుంచి పడుతుంది చూడండి. వ్యూ మాత్రం మామూలుగా లేదు. బా,
ప్రకృతి ఎప్పుడు పచ్చదనంతో బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. కానీ ఆ పచ్చదనంలోనే డిఫరెన్సెస్ చూపిస్తా చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ అరటి చెట్లు చూడండి. అరటి చెట్లు పచ్చదనం కలరు, అక్కడ అరటి చెట్లు పచ్చదనం కలరు, కానీ టెంకాయ చెట్ల కలరు మొత్తం పచ్చే. అక్కడ తాడి చెట్టు, ఇటుపక్క చూస్తే కింద గ్రాసు, అలాగే టెంకాయ చెట్లు, దూరంగా మళ్ళీ కొండ ఉంది కదా దాని మీద గ్రీను, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్ కలర్స్, ఒకటే రకం కాదు. నిజంగా ఆటోలో వచ్చింటే ఇదంతా మిస్ అయ్యేవాడినేమో, ఎందుకంటే సర్రం తీసుకెళ్ళిపోతాడు కదా వాడు.
ఈ రేంజ్ మొత్తం ఏంటో తెలుసా? నెలియంపతి హిల్ అంటారు దీన్ని. మనం వెనకాల ఉన్నాం కాబట్టి సరిపోయింది, కానీ ఇది మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళాలంటే ఫార్టీ త్రీ కిలోమీటర్స్. కానీ ఈ హిల్ మాత్రం మామూలుగా ఉండదు. సో నేను వెళ్ళడానికే ట్రై చేస్తాను. ఇది బ్యాక్ సైడ్ ఉన్న సీతార్కుండ్ వాటర్ ఫాల్కి ఇప్పుడు మనం వెళ్తున్నాం. కానీ ఈ ప్యాడీ ఫీల్డ్స్ కూడా బా సూపర్గా ఉన్నాయి చూడడానికి.
సెల్ఫీలు తీసుకోవడానికి బ్యాక్గ్రౌండ్లు కూడా సెట్ చేశారు ఇక్కడ ఈ గట్ల మీద. సూపర్ కదా. వెళ్ళిపోదాం పదండి ఇప్పుడు.
నేచర్ అసలు గ్యాపే ఇవ్వట్లా, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి నువ్వు చూసుకో అన్నట్టు అంటుంది. ఇక్కడ చూడండి, ఈ మొక్కలు ఏంటో కూడా నాకు తెలియదు, కానీ ఇక్కడ నిలబడి ఆ జారుతున్న వాటర్ ఫాల్స్ని చూస్తుంటే మాత్రం, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఒకటి కాదు, అదొకట, ఈ మధ్యలో ఒకటే, అక్కడ దూరంగా చూడండి మూడోది, మూడు వాటర్ ఫాల్స్ ఒకటే వ్యూలో. అబ్బబ్బబ్బా, నిజంగా చాలా బాగుంది. చాలామంది యూట్యూబర్స్ చెప్తుంటే విన్నా ప్రకృతి పలకరిస్తుంది ఇక్కడ అని అంటారు కదా, అదంతా నాకు తెలియదండి, కానీ ప్రకృతి మాత్రం ఇక్కడ కవ్విస్తుంది, నిజంగా కవ్విస్తుంది నన్ను. మీరు నాలాగా నేచర్ లవర్ అయితే, మీకు గర్ల్ ఫ్రెండ్ ఉంటే దయచేసి ఇటువంటి ప్లేసెస్కి తీసుకెళ్ళకండి. ఎందుకంటే మీరు ఆ అమ్మాయిని చూడరు, ఖచ్చితంగా నేచర్నే చూస్తూ కూర్చుంటారు, ఖచ్చితంగా ఆ అమ్మాయి అలిగి వెళ్ళిపోద్ది. అందుకే చెప్తున్నా, మీరు మీ ఫ్రెండ్స్తో రండి ఇటువంటి చోటికి, కొంచెం అడ్వెంచరస్గా కూడా ఉంటుంది. ఆ కొండ మీద నుంచి వచ్చే గాలి ఈ చెట్ల మీద పడి నా మీదకు వస్తుంటే ఎంత స్వచ్ఛంగా ఉందో తెలుసా, తల్లి ప్రేమ అంత స్వచ్ఛంగా ఉంది ఈ గాలి.
ఇక్కడ కొన్ని పక్షులు సౌండ్ చేస్తున్నాయి చూడండి. నా శబ్దం పాములు రావుగా పక్షులు పక్కన పెడితే. ఇవన్నీ మాకెందుకండి, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి వాటర్ ఫాల్ చూపించేయచ్చు కదా అని అంటారా? మీరు మామూలుగా కొల్లెంగోడ్ నుంచి ఇక్కడికి సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్స్ కదా, మీరు నడుచుకుంటూ వస్తారా? మీరైతే కారులో వస్తారు, లేదంటే ఏదైనా ఆటో బుక్ చేసుకొని వస్తారు. కానీ నడుచుకుంటూ అయితే రారు కదా. అందుకే మీకు చూపించడం కోసమే నేను నడుచుకుంటూ వస్తుంది.
ఇందాక వచ్చేటప్పుడు చెప్పాను కదా, కొండను కొంచెం మనం ట్రెక్ చేయాలి అని చెప్పేసి దగ్గరకు వచ్చేసాం, ఇంకొంచెం దూరమే. ఇది ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. జస్ట్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఉంటే. ఇప్పుడు మనం వచ్చేసాం సీతార్కుండ్ వాటర్ ఫాల్ దగ్గరికి. ఈ వాటర్లో ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయో తెలుసా? పైనుంచి పడుతున్నప్పుడు కొన్ని వేల ఔషధ గుణాలు ఉన్న మొక్కల్ని వాటి వేర్లని తాకుతూ పడే వాటర్ ఇవి.
ఇక్కడ మనకి Kerala forest wild life department ఒక వార్నింగ్ బోర్డు పెట్టారు చూడండి. నెమ్మారా ఫారెస్ట్ డివిజన్ అంటే ఇది, Kollengode range. Entry to the water falls is prohibited. Dangerous rocks are life threatening. Breaking and entering will be legally punished. మీకు దూరంగా అలా కనిపిస్తుంది కానీ వాటర్ ఫోర్స్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఇక నాకు దగ్గరగా ఫోర్స్గా ఉంది వాటర్, అది చూపిస్తాగండి.
అది చూడండి. అందుకే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ వార్నింగ్ బోర్డు పెట్టింది, నీళ్ళల్లోకి దిక్కండి, రాక్స్ ఉన్నాయి, అవి కొట్టుకొని అవి తగిలితే చచ్చిపోతారు ఆ ఫోర్స్కి అని. నిజంగానే అందులో జారి పడ్డామంటే, నిజంగా ఇక్కడ ఏదైనా రాయి కొట్టుకున్నామంటే ఇంకౌట్. మనం వచ్చేటప్పుడు పొలాలు చూసాం కదా, మామిడి చెట్లు అవన్నీ, ఈ వాటరే వెళ్తుంది వాటికి. అంటే చిన్న కాలువలాగా డిజైన్ చేసుకున్నారు. అలాగే కొండల్లో కోనల్లో SINGLE SANCHARI ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చి మీకు వాటర్ ఫాల్స్ చూపిస్తున్నాడు. ఇప్పుడు నా ఫీలింగ్ ఏంటో తెలుసా? ఎవరైనా డిప్రెషన్లో ఉంటే దయచేసి చెప్తున్నాను, డిప్రెషన్లో ఉన్నా, ఐపీఎల్ బెట్టింగ్లు పోగొట్టుకున్నా, లేకపోతే ఇంకేదో జరిగినా జీవితంలో మాత్రం హోప్ని కోల్పోకండి. అవసరం అయితే ఒక పదివేలు ఇరవై వేలు పట్టుకొని ఇదిగోండి ఇలా ఒంటరిగా ప్రపంచాన్ని తిరగండి, మీకే తెలుస్తుంది ప్రపంచంలో మీకంటే ఎంతమంది ఏం కోల్పోయారో, ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో, ఇవన్నీ మీరే చూస్తారు. మీకు వచ్చిన బాధని ఇది ఒక బాధ అని చెప్పేసి మీరే అర్థం చేసుకుంటారు. హ్యాపీగా బ్యాగ్ తగిలించుకొని మళ్ళీ ఇంటికెళ్ళి జీవితాన్ని స్టార్ట్ చేస్తారు. నేను చెప్తున్నాను కదా, మీరు లైఫ్ని పోగొట్టుకునే సిచ్యువేషన్లో ఉంటే నేను చెప్పిన పని చేయండి. క్లైమేట్ చాలా ఆనందంగా మారుతుంది. నేను వచ్చేటప్పుడు పూర్తిగా ఎండ ఉంది, ఇప్పుడు లైట్గా మబ్బులు పట్టే, ఆహా చల్లని వాతావరణం, ఔషధ గుణాలున్న మొక్కల్ని తడుపుకుంటూ వచ్చే వాటర్, ఇంకేం కావాలి చెప్పండి. అబ్బా మనిషి జీవితం కూడా ఇంతేనండి. ఈ నీళ్లు చూడండి, కొండల్లో ఎక్కడి నుంచో పారుతూ వచ్చి ఇక్కడ మనకు కనువిందు చేస్తున్నాయి. ప్రతి మనిషి జీవితానికి కూడా ఏదో ఒక అర్థం ఉంటది. ఎక్కడి నుంచో పారుతూ వచ్చిన ఈ నీటికే అర్థం ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది స్నానం చేస్తున్నారు, చాలా మంది వచ్చిన వాళ్ళు చూసి ఆనందిస్తున్నారు. నేను ఇక్కడికి వచ్చి హ్యాపీగా కూర్చొని మీతో మాట్లాడుతున్నా. ఇన్ని జరుగుతున్నాయి కదా. ప్రకృతి అంటే ప్రకృతిలో భాగమైన నీటికి ఇలా జరుగుతుంటే ప్రకృతి నుంచి మనిషే విడిపోతున్నాడు. కానీ మనిషి కూడా ప్రకృతిలో భాగమే. మనిషి జీవితానికి కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది, ఏదో ఒక గమ్యం ఉంటుంది, ఈ నీటికున్నట్టే. చాలా మంది ఇక్కడికి సెల్ఫీలు దిగడానికి లేకపోతే బాత్ చేయడానికి వచ్చారు. కానీ నేను మాత్రం ఈ సీనరీ చూస్తూ ఎంజాయ్ చేయడానికి వచ్చా. చెట్ల మీద నుంచి వచ్చే గాలే కాదు, అప్పుడప్పుడు ఇలా వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే గాలి, ఆ గాలిలో కలిసిన కొంచెం నీరు చాలా బాగుంటది.
సంచారీస్, ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేసి ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.